హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ రొటీన్తో పాటు నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు నేను ఏమేమి చేస్తాను అనేది ఈరోజు బ్లాగ్లో అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు అయితే చాలా పనులు అయితే పెండింగ్లో ఉన్నాయి. కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి, అంట్లు తోముకోవాలి, బట్టలన్నీ ఆర్నియా లేవో చూసుకొని అవన్నీ తీసుకొచ్చుకోవాలి. అలాగే నైట్ డిన్నర్కి వచ్చేసి మా హస్బెండ్ ఈరోజు లేట్గా వస్తా అన్నారు. అలా ఏం చేశాను అనేది చూపిస్తాను. అలా ఈరోజు డే ఈవినింగ్ అంతా నేను ఏమేమి చేశాను అనేది ఈరోజు చూపిద్దాం అనుకుంటున్నాను అనమాట. వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోబాకండి. నేను డైలీ షార్ట్స్తో పాటు లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. అలాగే లైఫ్ సిరీస్ అనేది ఎంతమంది రెడీగా ఉన్నారనేది కూడా నాతో అయితే షేర్ అయితే చేసుకోండి. ఎందుకంటే నేను కనుక్కుంటానికి, అంటే మీరు ఎంతమంది ఎగ్జైటెడ్గా ఉన్నారని చెప్పేసి మీ దగ్గర నుండి రెస్పాన్స్ ఎలా వచ్చింది అనే దాని గురించి నేనైతే ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అనమాట. కాబట్టి మీరు నాకు ఆన్సర్ కనుక కామెంట్ చేస్తే కనుక లైఫ్ సిరీస్ చేయాలా వద్దా అనేది నేను చేయడానికి మీ ముందు ప్రతి ఒక్కటి మీ ముందు పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తానన్నమాట. ఇంకా అంట్లన్నీ కూడా తీసుకొచ్చుకొని మొత్తం సర్దుకుంటున్నాను. ఇంకా బోల్డ్ అన్ని అంట్లు ఉంటాయన్నమాట. నేను మా హస్బెండ్ అయినా కానీ నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను కదా, ఏదో ఒకటి చేసుకుంటానే ఉంటాం కదా, కాబట్టి అంట్లు అనేవి పడతానే ఉంటాయి. కాబట్టి అంట్లన్నీ సర్దేసుకున్నాను. దాని తర్వాత ఎక్కడెక్కడ పెట్టేసుకొని అంట్లు అనేది తోముకుంటున్నాను అనమాట. అంట్లు తోమేసుకొని కిచెన్ క్లీన్గా ఉంటే మీ అందరికీ ఎప్పుడు చెప్తానే ఉంటాను, నా బ్రెయిన్ అనేది కొంచెం ప్రశాంతంగా అయితే ఉండిద్ది. కాబట్టి నేను అంట్లు తోముకుంటాం, బట్టలు ఉతుక్కుంటాం అనేది కామన్గా చేస్తూ ఉంటాను. దాని తర్వాత వచ్చేసి ఇల్లు క్లీనింగ్ అనేది చేసుకుంటే నేను చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతానన్నమాట. అందుకే ఫస్ట్ నేను అంట్లు అవి తోమేసుకొని మొత్తం బ్యాచ్ వైజ్గా అయితే నేను అంట్లన్నీ కడిగేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఇలాంటి పనులు అనేవి చేస్తే మైండ్ రీఫ్రెష్మెంట్గా ఉంటుంది అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. మీ అందరికీ తెలిసిందే, నేనైతే హౌస్ వైఫ్ని. అలాగే నేను ఇంట్లో పనులు మాత్రమే చేస్తాను, దాంతోపాటు యూట్యూబ్ వర్క్ కూడా చేస్తానన్నమాట. యూట్యూబ్ వీడియోస్ కానీ ఎడిటింగ్ కానీ అన్నీ నేనే చేసుకుంటాను. నా లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంది. ప్రతి క్షణం మనీతోనే ముడిపడి జీవితాలు అయితే ఉండవు. ఇద్దరి మధ్య బాండింగ్, అలాగే ప్రేమ, ఎఫెక్షన్ ఒకరి పట్ల ఒకరు చూపించే దాని మీద కూడా మన లైఫ్ అనేది ఆధారపడి ఉండిద్ది అన్నమాట. కాబట్టి మా లైఫ్ అయితే చాలా హ్యాపీగా నడుస్తుంది ప్రజెంట్. ఉన్నంతలో తింటాము, ఉంటాము. అలాగే నాకు కావాల్సింది కొనుక్కుంటాను, కొనుక్కోనని నేను ఎప్పుడు చెప్పను. నాకు కావాల్సింది కొనుక్కుంటాను, కావాల్సింది తీసుకొచ్చుకుంటాను, ఏది కావాలితే అది ఇప్పిస్తారనమాట మా హస్బెండ్. కాబట్టి నేను చాలా హ్యాపీగా అయితే లైఫ్ అయితే లీడ్ చేస్తాను. ఇంకా ఏంటంటే నేను ఖర్చులు అనేవి తగ్గించేసుకుంటాను అనమాట. అంటే దుబారా ఖర్చులు అనేవి నేను చేయను. ఏదైనా ఉన్నా కానీ నేను ఫుడ్ రిలేటెడ్ ఏమన్నా కొనుక్కొని చేసుకుంటాం తప్పించి దుబారాగా అది అవసరం లేకపోయినా అవసరం అనుకుంటా అవసరం అయ్యిద్దేమో అని చెప్పి కొనే టైప్ అయితే నేను కాదు. కాబట్టి ఇంకా నేను నాకు ఉన్నంతలో నేను లైఫ్ అనేది లీడ్ చేస్తాను. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఆర్ని ఆర్ని అన్నీ చూసుకొని బట్టలన్నీ తీసుకొచ్చుకుంటున్నాను అనమాట. ఫస్ట్ నేను చాలా తీసుకొచ్చేసాను, కానీ లోనకి తీసుకొచ్చి నాకు చూస్తే చాలా వరకు ఆరలేదనమాట. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంకా 11:30 అవుతుంది. మా హస్బెండ్ అయితే ఇప్పుడు వచ్చారనమాట. ఇంకా ఈవినింగ్ మిగతాది ఏమీ షూట్ అయితే చేయలేదు. ఇంకా మా హస్బెండ్ చూసారా వచ్చి శుభ్రంగా రిలాక్స్ అవుతున్నారు. వేడి నీళ్ళు అవి పెట్టుకున్నారనమాట, రిలాక్స్ అవుతున్నారు. 11:40 అలాగవుతుంది. అసలు ఆ టైంకి వచ్చి నాకు ఆకలేస్తుంది, నేనేం తినరాలేదు, వండి పెట్టవా అనేసి అడిగారనమాట. అందుకని చెప్పేసి నేను వేడివేడిగా ఇంట్లో ఎగ్స్ అవి ఉన్నాయన్నమాట. ఇంకా 2 గుడ్లు వేసి ఫ్రైడ్ రైస్ అయితే చేశాను. ఇక్కడ కొంచెమే కనిపిస్తుంది కదా, ఆ కొంచెంలో సగం కూడా తినలేదన్నమాట ఆకలి అని చెప్పి. మళ్ళీ లాస్ట్లో నేను ఫినిష్ చేయాల్సి వచ్చింది, ఎందుకో వృధాగా పడేయలేం కదా. అలాగే రెడ్ క్యాబేజ్ అనమాట, అంటే పర్పుల్ క్యాబేజ్ రెడ్ క్యాబేజ్ రెండు అంటారు కదా. అయితే ఎక్కువగా ఆనియన్ బదులైతే మేము ఎక్కువ తింటానికి ట్రై చేస్తాము.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను ఒక్కదాన్నే ఉండిపోతున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే సొంత ఊరికి అయితే వెళ్ళారు. ఇంకా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు నా పనులు ఎలా ఉంటాయి, ఒక్కదాన్నే ఉన్నా కానీ ఏమేమి చేసుకుంటాను ఏంటి అనేది ఈరోజు చూద్దరు. కానీ అలాగే నేను ఎలా గడుపుతున్నాను డే అనేది, ఎలా స్పెండ్ చేయబోతున్నాను ఏంటి అనేది కూడా ఈరోజు నేను మీతో అయితే షేర్ చేసుకోబోతున్నాను అనమాట. వీడియో కంటిన్యూ అవుతుంది చేసండి. ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైం అనమాట. ఇంకా దోశ ప్లస్ చట్నీ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను అనమాట. దోశ పిండి ఆల్రెడీ బయట అవన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం పచ్చిమిర్చి వేపుకొని చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. వచ్చేయండి.
ఇంకా క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే కొంచెం గ్యాప్ అయితే వచ్చింది, అందుకే ఇంకా నేను లెగడమే 10:30 అలాగ అయిపోయిందనమాట. మార్నింగ్ లేచాను, ఇంకా మా హస్బెండ్కి అన్నీ అందించి పంపించేసి మధ్యరాత్రి కూడా అసలు నాకు నిద్ర లేదు. చెప్పాను కదా 12కి వరకు ఇంకా మా హస్బెండ్ ఏదో ఒకటి వండి పెట్టడం కూర్చుంటాం అలాగైతే అయ్యింది. దాని తర్వాత 1 అవర్ పట్టిందనమాట మేమిద్దరం మాటలు చెప్పుకొని పడుకునే పాటికి. ఇంకా నిద్ర కూడా లేదు. ఇంకా మళ్ళీ మా హస్బెండ్ వెళ్ళిపోయిన తర్వాత అయితే చక్కగా పడుకున్నాను. ఇంకా దోశ బ్యాటర్ అవన్నీ కూడా పక్కకు పెట్టేసుకొని ఈరోజు నేను క్యారెట్ దోశ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను అనమాట. చాలా డేస్ అయింది నేను క్యారెట్ దోశ చేసుకొని. ఈ క్యారెట్ ప్లేస్లో మీరు ఆకుకూరలు వేసుకోవచ్చు, పాలక్, కొత్తిమీర, అలాగే ఏంటంటారు తోటకూర, ఇట్లాంటివన్నీ కూడా వేసుకోవచ్చు. బీట్రూట్ వేసుకోవచ్చు. ఇంకా వేరే వేరే మీకు నచ్చిన వెజిటేబుల్ అయితే వేసుకొని చక్కగా చేసుకోవచ్చు. ఇవి కాకుండా టమాటాలతో కూడా చేసుకోవచ్చు అనమాట. దోశ చాలా బాగా వస్తాయి. ఈరోజైతే నేను క్యారెట్ దోశ అయితే వేస్తున్నాను. ఇంకా క్యారెట్స్ అన్నీ అలాగే ఉంటున్నాయి అనమాట. ఇంకా నేను ఒకటే క్యారెట్ వేసాను, ఇంకా 2-3 వేస్తే ఇంకా బాగా వచ్చేది కలర్. ఇంకా నేను ఒకటే క్యారెట్ వేసాను, ఎందుకంటే నేను ఒక్కదాన్నే కదా. మళ్ళీ వేస్ట్ అయిపోద్దని చెప్పేసి ఇంకా ఒక క్యారెట్ మాత్రం కొంచెం వాటర్ అనేది పోసుకొని మిక్సీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. చక్కగా మంచిగా ప్యూరీ లాగా చేసుకుంటే ఏంటంటే మనకి చక్కగా ఏంటంటే అట్టు వేసినప్పుడు తొనకల్లాగా లేకుండా ఉంటుంది అనమాట. ఇంకా ప్యూరీతోనే కలిపాను అనమాట. ఇంకా సపరేట్గా వాటర్ ఏమీ పోయలేదు. క్యారెట్ మిక్సీ పట్టాను కదా, ఆ పల్పు మొత్తం కూడా వేసేసుకున్నాను. దాని తర్వాత కొంచెం సాల్ట్ అనేది వేసాను. ఇంకా సాల్ట్ అనేది మ్యాండేటరీ అనమాట, కాబట్టి మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇంకా దీనికి కొంచెం కలర్ కోసం షుగర్ అట్లాంటివి ఏమీ అవసరం లేదు. క్యారెట్ వెజిటేబులే కాబట్టి చక్కగా కలర్ అయితే వచ్చేస్తాయి. నేను బేకింగ్ సోడా కానీ అలాగే నేను పంచదార కానీ అట్లాంటివి ఏమీ వేయను. అక్కడ న్యాచురల్గానే క్యారెట్లో స్వీట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి దోశ అనేది మంచి కలర్ అయితే వచ్చిద్ది. ఇంకా నేను ఈరోజు చెనక్కాయ పచ్చడి చేద్దాం అనుకున్నా అని చెప్పాను కదా, పీనట్ చట్నీ. ఇంకా దాని గురించి నేను వేరుశనగ గుళ్ళు అయితే చిన్న జార్లో అయితే తీసుకున్నాను అనమాట. ఆల్రెడీ నేను స్టోర్ చేసుకునేటప్పుడే మొత్తం వేపుకొని పెట్టుకుంటానని ఆల్రెడీ ఒక వ్లాగ్లో అయితే చెప్పాను. ఇంకా అవే పల్లీలు వేసుకున్నాను, అలాగే 3 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను అనమాట. దాంతోపాటు నేను జీరా, అలాగే నేను కొంచెం ఉప్పు అనేది వేసుకొని మామూలుగా ఆయిల్ ఏమీ లేకుండా అయితే నేను వేపుకుంటానన్నమాట. పచ్చిమిర్చిని అది కూడా వేసుకుంటాను, ఎందుకంటే ఇంకా జీరో ఆయిల్తో చట్నీ అనమాట ఇది. అసలు నేను పోపు కూడా వేసుకోను. ఇంకా పోపు వేసుకోవాలనిపిస్తే కనుక నేను గీతో వేసుకుంటానన్నమాట. లైట్గా ఒక హాఫ్ స్పూను నెయ్యి అనేది వేసుకొని పోపు అనేది పెట్టేసుకుంటాను. ట్రై చేయండి, బాగుంటుంది. ఎందుకంటే డైట్ చేసినట్టుగా ఉంటుందన్నమాట, డైట్ ఫుడ్ లాగా అనిపించిద్ది. ఇంకా నాకు 4 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను, సరిపోతుంది నాకు. ఇంకా పెనం కూడా హీట్ ఎక్కిపోయింది. ఇంకా దోశలు అనేవి వేసుకుంటున్నాను అనమాట. చూసారా ఎంత పలుసగా ఎంత బాగా వచ్చినాయో. అసలు ఎక్కువసేపు కూడా ఉండవసరం లేదు, మామూలు అట్లు వేసినంతసేపు కూడా పట్టదు. ఇంకా క్విక్గా అయిపోతాయి దోశలు అయితే. చాలా క్రిస్పీగా వస్తాయి, మంచి టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. మామూలు దోశలు ఇంకా మానేస్తారు. ఈ క్యారెట్, బీట్రూట్, రాగి పిండి, అలాగే వెజిటేబుల్స్ వేరే టమాటా, అలాగే వేరే వేరే లీఫీ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకున్నా కానీ ఈ మామూలు దోశలు తినటం అయితే మానేస్తారనమాట. అవే కాకుండా మిల్లెట్ దోశలు కూడా ట్రై చేయండి, చాలా మంచిది హెల్త్కి అయితే. నేను ఎప్పుడూ అలాగే చేస్తాను. ఇంకా ఈసారి అయితే చూపిస్తాను. ఇంతవరకు నేను ఇంకో పద్ధతిలో కూడా చేసేదానమాట. మిల్లెట్స్ అంటే మిగతా అన్ని పప్పులు అన్నీ వేసి నేను దోశ బ్యాటర్ అనేది ప్రిపేర్ చేసేదాన్ని. ఆ బ్యాటర్ ఎలా చేసుకుంటాను అనేది కూడా నేను చెప్తాను అనమాట మీతో. ఇంకా కలర్ చూసారా ఎంత మంచిగా వస్తుందో గోల్డెన్ కలర్లో. అసలు నేనైతే ఇంకొంచెం క్యారెట్ అనేది వేస్తే కలర్ వచ్చేది. ఇప్పుడు నాకు మామూలు దోశ కలరే వస్తుంది, కానీ లైట్గా మనకు ఆరెంజ్ షేడ్ అనేది కనిపించిద్ది దోశలో. చాలా టేస్టీగా ఉంటాయండి, మీరు కూడా ట్రై అయితే చేసేయండి. ఇంకా నేను పల్లీ చట్నీని నంచుకొని తింటుంటే అబ్బా అసలు రోజు ఇదే వేసుకొని తినాలి అనేసి అనిపించింది అనమాట. చాలా బాగా అయితే అనిపించింది టేస్ట్ అయితే, అసలు చాలా బాగా కుదిరినాయి. మా హస్బెండ్ ఉన్నప్పుడు కుదరవన్నమాట. మా హస్బెండ్ ఇష్టంగా కూడా తినరు. అప్పుడు నేను మామూలు దోశలే వేస్తానన్నమాట. నేను ఉన్నప్పుడైతే రాగి పిండి దోశలని, అలాగే జొన్న పిండి అని, జొన్నలు కొర్రలు అవి నేను మిక్సీ పట్టేసుకొని దాన్ని కూడా నేను చేస్తానన్నమాట దోశల్లాగా. ఇంకా అలా కూడా నేను తింటాను. చాలా టేస్టీగా అయితే వస్తాయండి. మీరు కూడా ట్రై అయితే చేయండి. వాళ్ళకి ఆ టైంకి అయితే మళ్ళీ కొంచెం లైట్గా అయితే ఆకలేసింది. ఇంకా లంచ్ అనేది ఏం ప్రిపేర్ చేసుకోలేదు ఆ టైంకి. ఇంకా బాగా ఆకలేస్తుందని చెప్పేసి నేను వాటర్ మిలాన్ అంటే వాటర్ మిలాన్ అనేది తింటున్నాను. కోసుకుంటానికి బద్ధకం వేసి, ఇంకా నేను ఒక్కదాన్నే కదా, ఇంకా నేను ఒక్కదాన్నే ఉంటే కనుక అలాగా హాఫ్గా కట్ చేసుకొని ఒకసారి, హాఫ్గా కట్ చేసుకొని ఒకసారి తినేస్తానమాట. ఆల్రెడీ నిన్న నైట్ తెచ్చుకున్నాము, నిన్న నైటే హాఫ్ అయితే ఫినిష్ చేసేసాను అనమాట. ఇప్పుడు హాఫ్ పీస్ ఉంది, ఇంకా కట్ చేసుకుంటాను దేనికని చెప్పేసి ఇలా స్పూన్ అయితే వేసుకొని తినేస్తున్నాను. మీలో ఎంతమందికి అలవాటు ఉంది ఇలాగ కట్ చేసుకుంటానికి బద్ధకం అయ్యి ఇట్లాగా స్పూన్ వేసుకొని తినేస్తారనేది నాకైతే షేర్ చేసుకోండి. నేనైతే మ్యాక్సిమం వాటర్ మిలాన్ అయితే చాలా ఇష్టంగా అయితే తింటాను. ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుండి కూడా నాకు వాటర్ మిలాన్ అంటే చాలా ఇష్టం అనమాట. కాబట్టి నేను వాటర్ మిలాన్ అనేది ఎక్కువ తీసుకుంటానికి కూడా చాలా ఇష్టపడతాను. ఇంకా వేరే వెజిటేబుల్స్ అన్నిటికన్నా నాకు వాటర్ మిలాన్ అంటేనే ఇష్టం. వాటర్ మిలాన్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నా కానీ వాటర్ మిలాన్ ఇస్తే చక్కగా తినేస్తాను, తాగేస్తాను అనమాట. జ్యూస్ కూడా చాలా ఇష్టము. జ్యూస్ కన్నా ఎక్కువ నేను ఫ్రూట్ అనేది తినడానికి ఇష్టపడతాను అనమాట. అసలు ఆ టీవీ చూసుకుంటే ఎంజాయ్ చేస్తూ తినేసాను అనమాట. చూసారా, మొత్తం చిప్పే మిగిలింది, మొత్తం తినేసాను. ఇంకా మీరు ఎంతమంది వాటర్ మిలాన్ అనేది ఇష్టపడతారు? ఏ వెజిటేబుల్ అలాగే ఏ ఫ్రూట్ అంటే మీకు బాగా ఇష్టంగా తింటారు? నేనైతే వాటర్ మిలాన్ అని చెప్తా. ఫస్ట్ ప్లేస్ నేను దానికే ఇస్తాను. ఎందుకో తెలియదు, నా క్రేవింగ్కి ఆ వాటర్ మిలాన్ బాగా సెట్ అయ్యిద్ది అనమాట. నేను అక్కడ అదే చెప్తున్నాను. ఇంకా దాని తర్వాత 3కి అయితే నేను కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను ఈరోజు.
ఇప్పుడు లంచ్ టైం అయితే అయ్యింది. ఇప్పుడు నేనైతే కొత్తిమీర పులావ్ అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. మేము బ్రౌన్ రైస్ తింటున్నాము, వైట్ రైస్ మొత్తం ఆపేసామని అందరికీ తెలుసు కదా. మేము ఎప్పుడు తిన్నా కానీ ఆ బ్రౌన్ రైస్ ఒక పట్టు పట్టినవి మాత్రమే తింటామన్నమాట. ముడిబియ్యం అలా అంటారు కదా అవి, ఇంకా వాటితోనే చేస్తాను అనమాట పులావ్. ఎందుకంటే వైట్ రైస్ మా ఇంట్లో ఉండవు. ఇంకోటి ఏంటంటే నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఈ ప్రయోగాలన్నీ చేస్తాను. మా హస్బెండ్ ఉన్నప్పుడు అది చేసి ఆయనకి నచ్చకపోతే మళ్ళీ కడుపు మార్చుకుంటాడు కదా, అందుకని చెప్పి ఆయన లేనప్పుడు, ఆయన లంచ్కి రానప్పుడు ఇట్లాంటి ప్రయోగాలన్నీ చేస్తూ ఉంటాను డిఫరెంట్ డిఫరెంట్గా. ఎందుకంటే మనకి నచ్చితే ఆటోమేటిక్గా సక్సెస్ అయితే కనుక వాళ్ళు కూడా హ్యాపీగా తింటారు కదా, అందుకని చెప్పేసి నేను ఇలా అయితే చేస్తాను. చూద్దాము ఎలా అవుతుంది ఏంటి అని ప్రాసెస్ కూడా చెప్తాను మీకు, ఎలా ఉండిద్ది ఏంటి అనేది కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవచ్చు అనేది ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను.
ఫస్ట్ అయితే నేను ముడి బియ్యం అని చెప్పాను కదా, బ్రౌన్ రైస్, ఇంకా అవన్నీ కూడా 1కి 2 సార్లు అయితే కడిగేసుకొని దాంట్లో వాటర్ పోసి నానబెట్టేసుకున్నాను అనమాట. ఇంకా 4-5 పచ్చిమిరపకాయలు వేస్తే సరిపోయేది. నేను కొంచెం ఎక్కువైతే తీసుకున్నాను, మంట ఉండవు కదా అని. కానీ మంట చాలా ఉన్నాయి అనమాట. కాబట్టి ఒక 2-3 వేసుకోండి సరిపోతాయి. ఇంకా కొత్తిమీర మీకు నచ్చినంత అయితే వేసుకోండి. ఇది కొత్తిమీర రైసే కదా. ఇప్పుడు నేను వేసిన క్వాంటిటీ కొత్తిమీర వచ్చేసి అర కేజీ ముప్పావు కేజీ బియ్యం వరకు అయితే సరిపోతుంది. నేను ఇంకా ఎక్కువే వేసాను అనమాట, మీరు అంత వేసుకోబాకండి. నేను పావు కేజీ కూడా వేయట్లేదు అనమాట. నేను 100 గ్రామ్స్ రైస్ అయితే వండుకుంటున్నాను. చూసారా, పక్కన బాక్స్లో కనిపిస్తున్నాయి కదా, కొంచెం బియ్యం మాత్రమే వండుతున్నాను అనమాట. ఇంకా పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర ఇట్లా కొంచెం వాటర్ అనేది వేసుకొని ఇట్లా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఒక కుక్కర్ అయితే తీసుకోండి అనమాట. కుక్కర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్లు నూనె అనేది వేసుకొని దాని తర్వాత ఒక చిన్న స్పూను నెయ్యి అనేది వేసుకోండి. దాని తర్వాత వచ్చేసి ఇక్కడ బిర్యానీ ఆకు, సాజీరా, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, అలాగే లాస్ట్కి వచ్చేసరికి ఒక చెక్క లవంగం కూడా వేసుకొని చక్కగా వేపండి. దాని తర్వాత 4 జీడిపప్పులు, 4-5 జీడిపప్పులు వేసి చక్కగా కలపండి. అది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అనేది వేసేయండి. అలాగే మంచిగా వేగాలన్నమాట. అది చక్కగా మంచి ఫ్లేవర్ అనేది వచ్చిద్ది. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే అంత మంచి ఫ్లేవర్ అయితే వచ్చిద్ది. అలాగని మార్చేయబాకండి. ఇంకా ఇట్లా మగ్గుతున్నప్పుడు మనం కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. జస్ట్ ఆనియన్స్ బ్రౌన్ అవ్వడం కోసం మనం సాల్ట్ అనేది వేసుకుంటాం అన్నమాట. లాస్ట్లో మళ్ళీ అడ్జస్ట్ అయితే చేసుకుంటాము. ఇంకా ఒక 1.5 స్పూన్, అంటే ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఆ చిన్న స్పూన్తో ఒక 1.5 స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసాను. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం కలుపుతూ వేపుకోవాలన్నమాట. అప్పుడే ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. ఆయిల్కి కానీ గీకి కానీ చక్కగా ఫ్లేవర్ అనేది పడుతుంది అనమాట. మనం చక్కగా పచ్చివాసన అంతా పోయి చక్కగా ఫ్లేవర్ ఫుల్గా వచ్చేటట్టు, మనకి స్మెల్ మంచిగా వచ్చేటట్టు మనం వేపుకోవాలి. అదంతా వేగిన తర్వాత కొత్తిమీర పేస్ట్ అనేది రుబ్బుకొని ఉంచుకున్నాం కదండి, ఆ కొత్తిమీర పేస్ట్ అనేది వేసేసుకోవాలి. ఇంకా మీరు బ్రౌన్ రైస్తో కన్నా నార్మల్ రైస్తో విడిగా చేసుకుంటే ఇంకా టేస్టీగా వచ్చిద్ది. కుక్కర్లో అయినా బాగా వచ్చిద్ది, కానీ మామూలుగా వేసుకున్న దానికి దీనికి చాలా డిఫరెన్స్ అయితే ఉండిద్ది అనమాట. ఈ కొత్తిమీర పేస్ట్ కూడా చక్కగా పచ్చివాసన పోయేంత వరకు మనం మగ్గించాలన్నమాట. అంటే పచ్చివాసన పోయిందని మనకు ఎప్పుడు తెలుస్తుంది అంటే అది చక్కగా బబుల్స్ లాగా వచ్చి మనం వేసిన నూనె నెయ్యి అదంతా కూడా పైకి అనేది తేలిద్ది అనమాట. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం గరం మసాలా, అలాగే నేను కొంచెం బిర్యానీ మసాలా కూడా వేసానన్నమాట ఫ్లేవర్ కోసం. ఇంకా మీరు ఘాటు ఎక్కువ తినలేరంటే కనుక ఈ మసాలాస్ అనేవి స్కిప్ అయితే చేసేయచ్చు. ఇంకా మసాలా లేకపోయినా కానీ చాలా బాగుంటుంది. లైట్గా గరం మసాలా ఒకటి వేసుకుంటే మీకు సరిపోయిద్ది అనమాట. అసలు ఆ స్మెల్కి నోరు ఊరిపోతూ ఉంది. ఇప్పుడు మీతో వాయిస్ ఓవర్ ఇస్తున్నా కానీ నాకు నోట్లో నీళ్ళు అయితే వస్తున్నాయి, అంత బాగా అయితే వచ్చిందనమాట.
ఇంకా ఇది పచ్చివాసన పోయి చక్కగా దగ్గర అయితే పడిద్ది. ఆ దగ్గరగా పడినప్పుడు ఆ పేస్ట్ అంతా కూడా దగ్గరగా పడినప్పుడు మనకి రైస్ అనేది వేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఫ్లేవర్ అంతా కూడా రైస్కి అయితే పట్టిద్ది. ఇంకా రైస్ అనేవి వేసేయాలి. కొంచెం వాటర్ అనేవి తగ్గించేసి ఫస్ట్ రైస్ మాత్రమే వేసేయాలన్నమాట. రైస్ వేసి చక్కగా రైస్కి కొత్తిమీర పేస్ట్ మొత్తం పట్టేలాగా చేయాలి. ఇంకా నేను చెప్పాను కదా 3/4 కేజీ బియ్యం వరకు మనకి ఆ పేస్ట్ అనేది సరిపోయిద్దని. ఇంకా నా బియ్యం తక్కువ ఉంది, పేస్ట్ అనేది ఎక్కువ ఉందన్నమాట. కాబట్టి మీరు కొంచెం పేస్ట్ అనేది తగ్గించి వేసుకోండి. ఇప్పుడు బియ్యం క్వాంటిటీని బట్టి మీరు కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ అనేది చేసుకొని వేసుకోండి అనమాట. ఇంకా ఇక్కడైతే వాటర్ అనేది వేస్తున్నాను, 1కి 2 అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఎక్కువ వేసేసాను, ఎందుకంటే మాది దంపుడు బియ్యం కదా, మాకు ఎక్కువ టైం అనేది ఉడకడానికి టైం అయితే తీసుకునిద్ది. దాని గురించి నేను కొంచెం వాటర్ అనేది ఎక్కువైతే వేసాను. ఇంకా నార్మల్ రైస్ అయితే 1కి 2 అయితే సరిపోతాయి. ఇంకా బాగా నానబెడితే కనుక 1కి 1.5 నీళ్ళు అయితే సరిపోతాయి అన్నమాట. ఒక గ్లాస్ బియ్యం అయితే 1.5 గ్లాసు తీసుకోవాలి వాటర్ అనేది. ఇంకా లాస్ట్లో ఒక అరచక్క నిమ్మరసం అయితే పిండేయండి. బాగా పిండేసిన తర్వాత చక్కగా కలుపుకొని ఒకసారి ఉప్పు అది అడ్జస్ట్ అయితే చేసుకోండి. ఉప్పు అనేది సరిపోయిందా లేదా అని చూసుకుంటే మనకి తినేటప్పుడు బాగుంటుంది అనమాట. ఇంకా కొత్తిమీర రైస్లో కొత్తిమీర లేకపోతే ఎలా చెప్పండి. ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా కొత్తిమీర కూడా చాలా వేసుకుంటానన్నమాట నేను. నార్మల్గానే కొత్తిమీర అనేది నాకు ఇష్టం అనమాట. వేసుకున్నాయి తినటానికి కర్రీస్లోకి కానీ దేంట్లోకైనా తినటానికి బాగా ఇష్టపడతాను. పుదీనా లేదు కాబట్టి నా దగ్గర ఇంకా కొత్తిమీర ఇంకా లాస్ట్లో కూడా వేసేసి కొంచెం హై ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు అట్లాగే ఉంచేసి బాగా కొత్త కొత్తలు ఆడుతున్నప్పుడు నేనైతే ఇలాగా విజిల్ అయితే పెట్టేసుకుంటాను మూత పెట్టుకొని. ఇంకా విజిల్ అయితే వచ్చేసింది చూసారా. ఇట్లాగా నేను 2 విజిల్ అయితే రానిచ్చుకుంటాను. దాని కదా నేను పేస్ట్ ఎక్కువ వేసాను, అలాగే నేను కొంచెం వాటర్ కూడా ఎక్కువ వేసాను. ఇంకా ఈ రైస్కి ఏంటంటే మనం వేడి మీద ఉన్నప్పుడు ముద్దగా కనిపించిద్ది, కొంచెం చల్లారిపోయిన తర్వాత అయితే పొడి పొడిలాడిద్ది అనమాట. కాబట్టి నేను ఇలాగా నేను కొంచెం గుజ్జుగా ఉన్నప్పుడే నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను, లేకపోతే మాడిపోద్ది అనమాట. ఇంకా వేడి మీద చూసారా ఎంత కలర్ఫుల్గా కనిపించిందో అసలు. నేను లీఫీ వెజిటేబుల్ ఎక్కువ, రైస్ అనేది తక్కువగా ఉంది కదా. ఇంకా జీడిపప్పులు అవి పెట్టేసుకొని నేనైతే ఎంజాయ్ అయితే చేసేస్తున్నాను. దాంట్లో నంచుకుంటానికి నేను పర్పుల్ క్యాబేజ్ అయితే తింటున్నామన్నమాట. ఎందుకంటే లేడీస్కి హార్మోన్ ఇన్బ్యాలెన్స్ బాగా తగ్గించిద్ది. అంటే నార్మల్ క్యాబేజీ అనేది మంచిది కాదు, పర్పుల్ క్యాబేజీ అనేది లేడీస్కి చాలా బాగా అయితే పనిచేసిద్ది అనమాట. కాబట్టి ఆ పర్పుల్ క్యాబేజ్ అనేది తినండి, లివర్కి కూడా చాలా మంచిది. కాబట్టి మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేసి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోబాకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తా. బాయ్.